రేపే ఇరవై ఒకటి amavasya అండి. ఈ amavasya రోజు మనకి అంతేగా అంటే ఈ amavasya ఆదివారంతో కూడా కలిసి వచ్చిందనమాట. ఈ ఆదివారంతో కూడా కలిసి వచ్చిన ఈ amavasya మనకి కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఇది పితృ amavasya, Mahalaya amavasya అని కూడా అంటాము. ఈ యొక్క amavasya రోజు మీరేం చేయవసరం లేదు. వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి పడేసిరండి, బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతాడు. ఇది వంద శాతం కాదు, వెయ్యి శాతం నిజం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు పూర్తిగా అసలు ఏం పడేసి రావాలి అని చెప్పి తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద మీకు ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే కనుక ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందులో అసలు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి అని చెప్పి పూర్తి వివరాలు ఉంటాయి, తప్పకుండా చూడండి.